అందరికీ నమస్తే అండి. ఎవరైనా కొత్తగా పుట్టలు మేకలు పెంపకం చేయాలనుకున్న వాళ్ళు చూడండి, గమనించండి. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నది వేరుశనగ గడ్డి. ఈ వాము ఎంత భద్రంగా పెట్టుకోవాలంటే అంత భద్రంగా పెట్టుకోవాలి. ఎందుకు చెప్తున్నాను అంటే ఎక్కడే కానీ కొంచెము బొక్క ఒక లే ఒక బొక్క లేదా రెండు బొక్కలు ఉంటే కూడా చూడండి, ఇలాంటి జడివానలు ఉన్నప్పుడు అంటే తుఫాన్లు ఉన్నప్పుడు దీంట్లో నీళ్లు దిగిపోయి మొత్తము కుళ్ళిపోయే అవకాశము. ఒక అక్కడ ఆ నీళ్లు దిగే చోటైతే మొత్తము కుళ్ళిపోతుంది. కొంచెం వాసన ఉంటే కూడా పొట్టేలైతే తెలియజేస్తున్నాను, తెలియని వాళ్ళ కోసమే తెలియజేస్తున్నాను. ఇలాగే ఇప్పుడు చూడండి, ఈ గడ్డివాము చూడండి, పొట్టు చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. అప్పడాలు ఏ మాదిరిగా పటపట అంటుందో ఆ మాదిరిగా ఉంది చూడండి. దానికోసమే అంత భద్రంగా పెట్టుకోవాలి మనము, లేదంటే తినవు. కొంత మీరు వేసుకోవాలనుకుంటే ఒక రూమ్లో అయినా వేసుకోండి, రేకుల రూమ్లు ఉంటే రేకుల రూమ్లో అయినా వేసుకోండి, లేదనుకుంటే పట్ట అయితే మాత్రము తప్పకుండా వేసుకొని కప్పుకోవాలి. ఒక పట్ట లేకపోతే మా పట్ట బాగలేకపోతే మంచి పట్టనే వేసుకోండి. దానికోసమే తెలియజేస్తున్నాను. చూడండి పొట్టు చూడండి. అలాగే బయట వర్షం పడుతుంది, దానికోసమే ఈ మాదిరిగా పట్ట పెట్టుకొని తీస్తున్నాను. కొంచెం కూడా తడిస్తే కూడా తడిస్తే తినవు, దానికోసమే తెలియజేస్తున్నాను. ఎంత ఫ్రెష్గా ఎంత బాగుందో. అప్పుడు సుమారుగా పది నెలలు పైన అయిపోయింది అనుకుంటాను, అప్పటి నుండి కూడా సంవత్సరం పైనే అయిపోయింది అనుకుంటాను. చూడండి అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంది. చూడండి ఆకు మొత్తము, దానికోసమే తెలియజేస్తున్నాను. ఈ మాదిరిగా సంచి పట్టలు పెట్టుకొని దానికి కావాల్సినప్పుడు మార్చి మార్చి ఫుడ్ అంటే పశుగ్రాసాలు ఇస్తుంటాము. ఈ మాదిరి సంచి పట్టలో తీసుకొని పెట్టుకుంటాము. వర్షం పడేటప్పుడు ఇలాంటి సంచి పట్టలో తీసుకొని ఒక లేదా రెండు మూడు దానికి సరిపడా తీసుకొని రెండు సంచి పట్టల్లో తీసుకొని పెట్టుకుంటాము. పొట్టలకు సరిపడా తీసుకోవాలి. దానికోసమే మళ్ళీ తర్వాత పట్ట కప్పేసి భద్రంగా పెట్టుకోవాలి. తెలియని వాళ్ళ కోసం అయితేనే తెలియజేస్తున్నాను, ఇంకా తెలిస్తే వాళ్ళ కోసము కాదు, తెలియని వాళ్ళ కోసమే తెలియజేస్తున్నాను. కొంచెము లైట్గా తడిసిపోతే కూడా అక్కడ కుళ్ళిపోతుంది, దానికోసమే తెలియజేస్తున్నాను. వాసన వస్తుంది. ఇంకా పాడి పశువులు ఎరువు దిబ్బలు ఎలా ఉంటుందో ఆ మాదిరిగా అయిపోతుంది, ఇది చెడిపోతుంది. ఇంకా ఈ గడ్డి కూడా కాస్ట్ కూడా ఎక్కువగానే ఉంటుంది. ఒక ఎకరా సుమారుగా ఐదు వేలు, ఇంకా ట్రాక్టర్ ఖర్చులు, ఇంకా కూలోళ్ళ ఖర్చులు ఇవన్నీ ఉంటాయి. దానికోసమే తెలియజేస్తున్నాను. చూడండి చాలా బాగుంది. ఎంత బాగా తింటాయంటే అంత బాగా తింటాయి. ఇది కూడా ఇంకా వర్షాకాలంలో అయితే తప్పకుండా తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వేరుశనగ గడ్డి మీరు తెచ్చిపెట్టుకోవాలి. ఈ ప్రాంతంలో లేకపోతే ఆ ప్రాంతంలో అయినా కూడా చూసుకొని పండించే వాళ్ళ దగ్గర వెళ్ళి, రైతుల దగ్గర వెళ్ళి తెచ్చుకొని వేసుకోవాలి, కొనుక్కోవాలి. ఇలాంటి వర్షాల వల్ల మనము బయటికి వెళ్ళి మేపుకోలేము పొట్టలను. అవి బయటకు వెళ్తే కూడా, తీసుకెళ్తే కూడా తినవు. అదేంటంటే గడ్డి గడ్డి మీద మట్టి ఉండడము, నీళ్ళు ఉండడము అయితే తినవు. దానికోసమే తెలియజేస్తున్నాను. తప్పకుండా మీరు కూడా కొనుక్కోండి. మీ ప్రాంతంలో దొరకకపోతే వేరే ప్రాంతాలకు వెళ్ళి కూడా కొనుక్కొని తెచ్చుకోండి. ఓకేనా? బాయ్ అండి. చూశారు కదండి, ఇంకా తీసుకొని ఎత్తి పెట్టుకోవాలా. ఓకే, బాయ్ అండి. తెలియని వాళ్ళ కోసమే, అనవసరంగా ఎందుకు చెప్తున్నావురా అనేదా మళ్ళీ చెప్పద్దండి. తెలియని వాళ్ళ కోసమే తెలియజేస్తున్నాను. ఓకేనా? బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.